How's it going, baby?
It was nice. We should do it again. <laughs> Sit down.
How much?
three hundred thousand U S dollars.
Hey, who's the person?
Watch this.
Your drink, sir?
Thank you.
You're welcome. <laughs> When and where?
Next week he goes to India.
This is the man. Look at the photographs we sent you.
How much?
The deal is one hundred thousand U S dollars.
Done.
Mm-hmm.
Where?
He'll be arriving to Kolkata this weekend.
কিরে ব্রাহ্মণী এসেছে মাছ কিনতে?
ওই প্রতিদিনকার মতো এসেছে মাছ কিনতে।
ఏం శాస్త్రి గారు క్షమమా?
ఆ క్షేమమే, త్వరగా రండి. రావుధర్ గారు, నాకు ఈ రోజు మూడు బుట్టల చేపలు కావాలి.
ఏంటి శాస్త్రి గారు యూజువల్ గా ఒక్క కిలోనే కదా తీసుకుంటారు? ఏ ఓకే దేరా,
అది నా కుటుంబం వరకైతే. ఊళ్ళో మా బావగారింటి నుంచి ఓ మహాకూటమే బయలుదేరి వస్తుంది, చాలొద్దు. ఇదిగో నా బుట్టల్లో చేపలు మాత్రమే వెయ్యండి, మీ వెజిటేరియన్స్. అన్నట్టు ఢిల్లీ నుంచి మా వదిన గారు మీకోసం ఊదుబత్తులు పంపారు, తీసుకోండి.
Thank you. ఎంతరా?
Twenty five lakhs.
ఓ ఇరవై ఐదు లక్షలు. ఎప్పుడెప్పుడు ఎప్పుడు ఎప్పుడు సమ్మర్ ఎప్పుడు వస్తున్నారు?
దసరాకు.
వేసేద్దాం.
এখন আমাদের খুব সাবধানে থাকতে হবে।
<laughs> మనల్ని కొట్టడానికి ఇంకోటి పుట్టి రావాలి.
Want some juice?
Yeah, no thanks.
Juice
అయ్యో, నీ వైపు వస్తారు నాన్న.
ఫ్రీయే కదా, రెండు వైపులా తీసుకు తాగుదాం.
నాన్న, ముంబైలో ఎవడో రమ్మన్నాడని వెళ్తున్నావు. వాడు ఎవడు, వాడి అడ్రస్ ఏంటి, వాడి గురించి ఏమైనా తెలుసా?
అమర్ సింగ్ ని బోర్డు పట్టుకుని ఒకడు నిలబడతాడు, వాడిని తీసుకుపోతే అన్ని విషయాలు తెలుస్తాయి.
ఎవరో ముక్కు మొహం తెలియని వాడితో ఎందుకు నాన్న బిజినెస్ చేస్తావు? ఏం జరిగినా మనం దొరకకూడదు, అది మర్చిపోకు.
అయ్యో సామలా, నీకు ముందు మనకు తెలుసా, వాడిని అండర్ వాటర్ నుంచి వేసావు గనకే బిట్టు న్యూస్ గా ఉన్న వాళ్ళం బిగ్ న్యూస్ గా మారాం. ఒక్క ఎవిడెన్స్ కూడా లేదని పోలీసులే ఫైల్ క్లోజ్ అయిపోతున్నాడు.
సరే, అందుకని ఇంకా ఎన్ని గంటలు వేయమంటావు? పట్టుకుంటే యావజ్జీవ కారాగార శిక్షే.
ఒకే ఒక చిన్న ఫైవ్ స్టార్ హోటల్ కట్టి పారేస్తే చాలరా, ఆ తర్వాత అన్ని వదిలేతా. అయ్యో సామలా, నీకు ముందు మనకు తెలుసా, వాడిని అండర్ వాటర్ నుంచి వేసావు గనకే బిట్టు న్యూస్ గా ఉన్న వాళ్ళం
నీ ఆశకి
పోలీస్ ఇంకా ఫైల్ క్లోజ్ చేయలేదు.
న్యూస్ గా మారాం.
ఎవిడెన్స్ కోసం ఎదురు చూస్తున్నాను. You both are under arrest. ఏ బేట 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 బాహర్ చలాంగ మారాగే క్యా?
ఏ బాగు బాగు బాగు.
నేను పోలీసును కాను, భయపడకండి.
అమ్మయ్యా,
మరి ఎందుకు సార్ ఇదంతా మీరు రికార్డ్ చేశారు?
అవన్నీ మీ బిజినెస్కి అవసరం లేదు. ఇందులో మీ ఇద్దరు రిటర్న్ టికెట్స్ ఉన్నాయి. ముంబైలో దిగగానే నెక్స్ట్ ఫ్లైట్లో తిరిగి కోల్కతా వెళ్ళిపోండి.
కాదు కాదు, ముంబైని ఒకరిని చూడ్డానికి
ఆ ఒక్కరు నేనే, రమ్మన్నవాడిని నేనే. డీలింగ్ని ఫ్లైట్లో పెట్టుకుంటే నేనుండే ప్లేస్ మీకు తెలీదు కదా, అందుకే మన మీటింగ్ని ఎయిర్లో అరేంజ్ చేశాను. ఎవరిని చంపాలి, ఎప్పుడు చంపాలి, ఎక్కడ చంపాలి అన్నది నా వాళ్ళు ఫుల్ డీటెయిల్స్ రేపే వచ్చి మీకు చెప్తారు, ఫుల్ అమౌంట్తో.
Yeah yeah
Any more questions?
ఎంతమందిని పెట్టి వాడిని లేపాయాలి.
ఒకే ఒక్కడు అశోకే పని చేయాలి, అది కూడా చాలా దూరం నుంచి, ఎందుకంటే అతని దగ్గరికి ఎవరూ వెళ్ళలేరు. ఓకే, ఎనీథింగ్ ఎల్స్?
వాడి వివరాలన్నీ ఎలా తెలుస్తాయి?
రిటర్న్ టికెట్ చూపిస్తే నా వాళ్ళు చెప్తారు. Be careful, me audio నా చేతుల్లో ఉంది.
Not only audio, నీ వీడియో నా చేతుల్లో ఉంది.
ఎవరిని చంపాలి, ఎప్పుడు చంపాలి, ఎక్కడ చంపాలి అన్నది నా వాళ్ళు full details మీకు చెప్తారు.
Switch switch I say switch off.
Sorry for the interruption, sir.
No problem. ఎలా తీసావు? Video recorder, Bluetooth memory stick,
ఊరే ఎవరితో ఎవరితో సారీ సార్, వీడు ఒట్ట అమాయకుడు.
వీడా అమాయకుడు ఇంకో ఆరు నెలల్లో ఈ ఫ్లైట్ రేట్ ఎంతని అడుగుతాడు చూడు. మీ ఆడియో.
your video. అనుభవించు రాజా, అనుభవించు.
तैयार हो गया क्या?
हो जाएगा. पार्टी आ गया.
ये कमिश्नर का गाड़ी आ गई, इसके पीछे इनका गाड़ी भी आएगा।
साहब, బిల్డింగ్ బ్యాక్ సైడ్ ఓ నలుగురిని వాచ్ చేయడానికి
ఇంకో ఇద్దరు నా పక్క.
అనుభవించు రాజా, అనుభవించు, అనుభవించు రాజా, అనుభవించు.
आ गई आ गई रे।
ఇతని బీడ్ హై, కైసే గోలీ చలాం యార్. అందరూ నల్లకోట వేసుకున్నారు, ఎవరిని కాల్చను?
उधर देखो, लाल रंग में एक असिस्टेंट कमिश्नर, एक असिस्टेंट कमिश्नर दिखते हैं ना, इनको फॉलो करो।
కనబడుతున్నాడు.
इन्हों एक बच्ची के हाथ में गुलाब देंगे, ये बच्चे किसके हाथ में गुलाब देंगे, इन्हें ये जज
జడ్జా? ఏ తీర్పు మార్చి రాశాడా?
खेलना मत रे, चले जाएगा अंदर।
Yeah yeah.
मार रे जज मार।
ఏం పని చేసావురా? పద పద పద, పారిపోదాం.
Take care of the judge. Come on. Cover him.
Sir sir అందరు చలియే సార్.
अंदर जाइए सर। ओए तो सरदार के ये देखे ओरे रागे डोर।
దూరా దూరా రే, ఏ ఎంత పని చేసావురా?
తొందరగా రానా, ఆగు.
ఎందుకు కొట్టావురా?
సారీ నాన్న, ఎందుకు కొట్టానో తెలీదా? దీంతో మేనేజ్ చెయ్యి.
ओए तोरा शाके बोल
ওপর থেকে দুইজন আসলো, আমি কে ওদের ধরতে গেলাম, আমি কে বাইরে একজন ওই দিকে গেলাম আর একজন ওপর দিকে।
कौन থেকে ভাগলো? তোরা ওই দিকে যা, বাকি আমার জানায়।
আল্লাহ বাঁচিয়ে দিলি, আল্লাহ।
Everybody now make way. No, you ain't gonna get away.
ఇటువంటి ఘోరమైన పరిస్థితి తమ పిల్లలకు కలిగినందుకు ఎంతమంది తల్లిదండ్రులు కుమిలిపోతున్నారో తెలుసా? తీస్తున్న కొద్దీ కుప్పలు తెప్పలుగా బయటపడుతున్న అస్థిపంజరాలు తమ పిల్లలవి కాకూడదని ఎంతమంది ఎందరెందరూ దేవుళ్ళని వేడుకుంటున్నారో మీకు ఏమైనా తెలుసా? ఈ దుర్ఘటన గురించి విచారించడానికే సిబిఐ నా ఆధ్వర్యంలో ఈ విచారణ కమిషన్ ఏర్పాటు చేసింది. ఏమడిగారు? ఎవరో తెలుగులో అడిగారే, కోట్ల కొద్దీ డబ్బిస్తే ఈ విచారణ కమిషన్ మూసేసి వెళ్ళిపోతారా అని అడిగారే, ఎవరది? సారీ, కొంతమంది ప్రెస్ వాళ్ళు ఇలాంటి చౌకబారు ప్రశ్నలు వేస్తారనే నేను మీకు ఈ క్లిప్పింగ్స్ వేసి చూపించాను.
Sir, you have been in charge for past four months. Can we know how far the enquiry has finished?
About ninety percent of the enquiry is over. Those who are involved in the crimes happening in Kolkata and Darjeeling might have earned crores and crores. They murdered the kids and supplied the vital organs to other countries. Those who are already arrested are just paid killers. Mastermind has to be arrested. That's why I'm here. I have to finish the remaining ten percent of the enquiry. That will be over in a week. And the report can be submitted in another ten days.
Commissioner గారు, మిమ్మల్ని ఒక ప్రశ్న అడగొచ్చా?
Yes.
మీరు తప్పించకపోయిన హంతకుడిని కనిపెట్టగలరా?
కనిపెట్టలేకపోతే అది నా ఒక్కడికే కాదు, మా డిపార్ట్మెంట్కి సిగ్గుచేటు, అవమానం.
మిస్టర్ యోగి, আপনার সঙ্গে কতজনের সমর্থন আছে যে ওদের সঙ্গে অনুসন্ধান করতে পারে?
सरकार की मदद से ये काम हो रहा है। मुख्यमंत्री और सरकार की बदौलत से ये कार्रवाई हो रही है।
సార్, ఇటువంటి బెదిరింపులు మళ్ళీ వస్తే అప్పుడేం చేస్తారు సార్ మీరు?
ఏయ్, ఏమిటి నువ్వు అడుగుతోంది? ఆల్రెడీ వెయ్యి సార్లు చెప్పాను, నేను దేనికి భయపడను. ఎలా చూడు, ఈ విచారణని పూర్తి చేసి నా నివేదికను సమర్పించిన తర్వాతే నేను ఊరికి వెళ్ళడమో పరలోకానికి వెళ్ళడమో జరిగేది. లైవ్ టెలికాస్ట్ కదని నువ్వు అడిగిందే అడుగుతూ ఉంటే నేను చెప్పిందే చెప్తూ ఉంటానా? నాకు వెయ్యి పనులున్నాయి, నీకు ఇదొక్కటే పని.
మిస్టర్, ఇది కోర్టు కాదు వాద ప్రతివాదనలు చేసుకోవడానికి. అడిగే ప్రశ్నల్ని బట్టే సమాధానాలు కూడా ఉంటాయని మీరు గుర్తుంచుకుంటే మంచిది. Behave yourself.
ఊరుకోవయ్యా, నీ మూలంగా మొత్తం ప్రెస్ వాళ్ళకి అవమానం. Keep cool sir, why are you getting angry?
I'm not angry. This is my way of answer to silly questions. That's my nature.
Excuse me sir, one last question please.
Yes, come on.
Are you alone here or somebody with in Kolkata?
Oh, you want to give the clue to the opponent? I don't care. చెప్తాను, రాసుకో.
నేను ఇక్కడికి ఒంటరిగా రాలేదు. క్రిస్మస్ హాలిడేస్ కి మా కుటుంబం అంతా కలిసి కోల్కతాలో సెలబ్రేట్ చేసుకుందామని నాతో పాటే వచ్చారు. Enough for you. Thank you, thank you, thank you.
మన షిప్ని పది రోజులు టూర్కి అద్దెకడిగారు. మంచి రేట్ చెప్పాను, రమ్మని చెప్పనా?
కింద కూర్చోమను.
కాదా భజన్, షిప్ను ఒకసారి చూడాలంటున్నారు.
అంతా నీ వల్లేరా. నీకు ఎక్కతాలు అయిపోయింది. చిటికేసి లేపుతా చిందేసి లేపుతా అన్నావు, కానీ ఇప్పుడు కళ్ళు తెలిసి చతికిలపడి కూర్చున్నావు. వృత్తిలో సీరియస్నెస్ ఉండాలి, అది మన వృత్తిలో ఇంకా ఎక్కువగా ఉండాలి. ఆ రండి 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 సార్, రండి సార్, రండి. రే చేరేరా, రే బుద్ధు చేరేరా. కూర్చోండి సార్, కూర్చోండి సార్.
చైతే
అర్థమైంది సార్ మీ కోపం. ఇప్పుడు ఏంటి కావాలి చెప్పండి.
ఏంటడిగేది? ఏజెంట్ మూలంగా వచ్చుంటే వాడిని అడిగుండేవాడిని. డైరెక్ట్గా వచ్చాను. జడ్జిని నేనే లేపేస్తాను. One minute, one minute, one minute చాలు. కానీ నా వాళ్ళు పట్టుబడతారు. పెద్ద మగాడ్లా మాట్లాడాడు నీ కొడుకు బచ్చా. ఇప్పుడు ఎలా కూర్చున్నాడు చూడు.
ఏ రెడ్డి, ఏదో చిన్న పిల్లడు, చిన్న తప్పు పెద్ద తప్పు.
కరెక్ట్, ఒప్పుకున్నావు కదా. అయితే గోలీ ఆట గొడవలు, ఇళ్లు ఖాళీ చేయించడాలు, పోలీసులకి హెల్ప్గా దొంగ సాక్ష్యాలు చెప్పటాలు, ఇటువంటి మీ లెవెల్కి తగిన చిన్న పనులు మాత్రమే చేయండి. బిజినెస్ క్లాస్తో బిజినెస్ చేయకండి.
ఐదేళ్ళు కృతం చేసింది ఇప్పుడు గుర్తు చేస్తున్నారే, ఏమైనా బాగుందా? ఆలోచించి చేద్దాం, కూల్గా ఉండండి.
ఎలా ప్రశాంతంగా ఉంటాన్రా?
వదలరా, సరే అశోక్ ఊరుకురా, అశోక్ వదలరా, వదలరా.
मुझे क्या दिखा रहा है उस गुस्से को? अपना गुस्सा जाके वहां देखो।
ఇంకొక్క మాట మాట్లాడితే ఇక్కడి నుంచి ఒక్కడు కూడా కదపలేవు. వాడి డబ్బు వాడి మొహాన్ని కొట్టండి.
ఏంటి ఎగతాలా? అదే డబ్బంతా ఖర్చయింది.
అవుట్. Hold on. నీ టార్గెట్ మిస్ అయిండొచ్చు, కానీ చిన్నప్పటి నుంచి నా టార్గెట్ కానీ నేను పెట్టిన గురి కానీ మిస్ అవ్వలేదు. ఇప్పుడు కూడా మిస్ కాలేదు. కొంచెం టైం బాగుంది ఆ జడ్జికి. ఏయ్, ఇంతవరకు ఆ జడ్జి నీ టార్గెట్, ఇక మీద వాడు నా టార్గెట్. ఎప్పటికైనా సరే వాడు చచ్చేది నా చేతుల్లోనే. పో పో ఇక్కడి నుంచి రావే. నువ్వు వేరే ఏజెంట్ పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఇంకో పది రోజుల్లో వాడు ఎంక్వైరీ సబ్మిట్ చేయడానికి ముందే నేను వాడిని లేపేస్తా. How could I miss?
ఇది ఫుల్ అమౌంట్ కాదు, జస్ట్ అడ్వాన్స్. టెన్ డేస్లో దీనికి ఫోర్ టైమ్స్. పని అయిపోయిన వెంటనే
తప్పకుండా అయిపోతుంది.
నేషనల్ సెక్యూరిటీ ఫోర్స్ ఆ జడ్జికి కవచంలా ఏర్పాట్లు చేశాను. జాగ్రత్తగా ఉండమని చెప్పు.
ఏమ్మా, అందరూ సవ్యంగా ఎక్సర్సైజ్ చేస్తున్నారా?
ఓ సూపర్! చెయ్యకపోతే ఊరుకుంటానా? One two three four five six. అందరూ బానే చేస్తున్నారా? కానీ ఒక్కతి మాత్రం నువ్వు లేనప్పుడే జిమ్ మాస్టర్స్ అందర్నీ గుప్పిట్లో పెట్టుకుని కుప్పిగింతలేస్తోందిరా.
ఏ తారా,
Good morning uncle.
ఎందుకు అలా చేస్తున్నావు?
నేనేం చేయలేదే.
నిన్ను చూసి అందరూ నేర్చుకునేటట్టు ఉండాలి. నీ వల్ల ఎవరు చెడకూడదు. చక్కగా ఎక్సర్సైజ్ చేయాలి.
Okay uncle.
నేను వెళ్ళి సారీ. ఏంటా పాప పాప?
పర్వాలేదు అందాం అనుకున్నాను సార్.
ఓహో,
మళ్ళీ కొట్టారండి సార్.
రాస్కెల్, చేతి కింద నుంచి అవుతాను ఎన్నిసార్లు చెప్పాను? చెప్పచ్చుగా పాలు తీసుకొచ్చానని. ఇడియట్.
అయ్యా,
ఏంటి
మరి ఇందాక టవల్తో తుడిచిందేంటి?
నా చేతికి పాలు అంటుకుంటాయి కదా అందుకు.
కరెక్టే.
రేయ్, నీ తిక్క కుదిరిందా? ఇక దానికి పడాలి.